ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతున్నాయి. చెరువులు, కుంటలు పొంగిపొర్లుతున్నాయి. వరంగల్లోని భద్రకాళి చెరువు మత్తడిపోస్తోంది. ఆరు నెలల క్రితం చెరువు పునరుద్ధరణలో భాగంగా నీటిని ఖాళీ చేశారు అధికారులు. నిన్న కురిసిన వర్షానికి చెరువులోకి భారీగా వరద చేరుకుంది. వరద ప్రవాహం భారీగా ఉండడంతో పోలీసులు పహారా కాస్తున్నారు. చెరువు వద్దకు పబ్లిక్ రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. భద్రకాళి చెరువు దిగువ కాలనీలను కూడా అప్రమత్తం చేశారు అధికారులు. వరంగల్ ఉమ్మడి జిల్లాలో వర్షాల ప్రభావంపై డీటెయిల్స్ భద్రకాళి చెరువు నుంచి కృష్ణమోహన్ అందిస్తారు. కృష్ణమోహన్, వరంగల్ ఉమ్మడి జిల్లాలో వర్షాలపై అప్డేట్స్ ఏంటి?
యా వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు దంచి కొడుతున్నాయి. ఇప్పటికే వెదర్ రిపోర్ట్ ప్రకారం కూడా రెడ్ అలర్ట్లో వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నాలుగు జిల్లాలు ఉన్నాయి. ఇటు వరంగల్, హన్మకొండ, మహబూబాదు, అదేవిధంగా ములుగు జిల్లా. ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి కూడా రెడ్ అలర్ట్లో ఉన్నాయి. మిగతా రెండు జిల్లాలలో కూడా భూపాలపల్లి కావచ్చు, జనగామ జిల్లాలో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందనేది అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఎప్పటికప్పుడు వెదర్ రిపోర్ట్ తెప్పించుకుంటున్నారు. జిల్లా కలెక్టర్లతోటి మంత్రులు, ఇతర ఉన్నతాధికారులు కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారు. ప్రభుత్వానికి కూడా అలాట్ చేస్తున్నటువంటి నివేదికల ఆధారంగా కూడా వర్క్స్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం భద్రకాళి చెరువు దగ్గర ఉన్నాం. భద్రకాళి చెరువుకు సంబంధించినటువంటి మత్తడి చూడొచ్చు. ఆరు నెలల క్రితమే ఈ మూడు వందల ఎనభై నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఈ చెరువు ఉంటుంది. ఈ భద్రకాళి చెరువుకు సంబంధించి కాకతీయుల కాలం నాటిది. ఒకప్పుడు సాగునీరు, తాగునీరు అందించిన చెరువు. ఆ తర్వాత ఇది నగరం విస్తరించడంతో మొదట్లో తాగునీరుకి పరిమితం చేశారు. ఆ తర్వాత దేవాదాయుల నుంచి వస్తున్న నీటితోటి దీన్ని కేవలం చెరువు ఇరిగేషన్ వాళ్ళు మాత్రమే చూస్తున్నారు. దీంతో ప్రస్తుతం చెరువుకు సంబంధించి చాలా ఏళ్ళుగా పూడిక లేకపోవడం, తర్వాత చెరువు మొత్తం నిండిపోవడం ఉండడం, ఏదైనా భారీ వర్షం వస్తే దిగువ ప్రాంతం అంతా కూడా మత్తడిపడి ముంపుకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం భద్రకాళి చెరువు చుట్టూ మాడవీధుల నిర్మాణ నేపథ్యంలోనే చెరువును కూడా పునరుద్ధరిస్తుంది. అందులో భాగంగానే ఆరు నెలల క్రితం ఇక్కడ ఉన్నటువంటి కాకతీయుల నాటి కట్ట మొత్తం బ్రేక్ చేశారు. చెరువును పూర్తిగా ఖాళీ చేశారు. దాదాపు చెరువు మొత్తం కూడా ఖాళీ చేసిన తర్వాత పూడికతీత పనులు కూడా ఆరు నెలలుగా కొనసాగుతున్నాయి. మళ్ళీ నిన్న రాత్రి కురిసినటువంటి వర్షం, నిన్న భారీ వర్షం కురిసింది. దీంతో చెరువు మొత్తంగా నిండింది. సేమ్ టైంలో భద్రకాళి చెరువుకు సంబంధించి నగరానికి చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువుల నీరంతా కూడా ఇక్కడికే చేరుతుంది. తర్వాత నయీంనగర్ నాలా కావచ్చు, తర్వాత నగరానికి చుట్టుపక్కల ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఇదే చెరువులో వచ్చి చేరుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు వాటర్ దిగువకు వదిలిపెట్టేస్తున్నారు. అయితే గతంలో కేవలం చిన్న మత్తడి మాత్రమే ఉండేది. కానీ చెరువు పునరుద్ధరించడం, తర్వాత చెరువు కెపాసిటీ పెంచిన నేపథ్యంలో భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఏడు ఎనిమిది గేట్లను ఏర్పాటు చేస్తున్నారు.
దానికి సంబంధించినటువంటి నిర్మాణ పనులన్నీ కూడా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అయితే వాటికి సంబంధించినటువంటి వర్క్స్ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా వరద రావడంతో భద్రకాళి చెరువుకు మరొకసారి జలకళ సంతరించుకుందని చెప్పొచ్చు. ఆ వర్షాకాలంలో ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి చెరువు అందాలను చూసేందుకు వస్తారు. తర్వాత ఇదే చెరువు మీద మత్స్యకారులు దాదాపు మూడు వందల కుటుంబాలు ఆధారపడి జీవిస్తుంటాయి. ఆ వర్షం ఎక్కువగా వచ్చి మత్తడి పడే స్థాయిలో వర్షం వరద నీరు రావడం, చుట్టుపక్కల చెరువుల నుంచి కూడా ఈ చెరువులోకే వర్షం వచ్చి చేరుతు వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో ఆ చెరువులలో ఉన్నటువంటి చేపలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ఫ్లోకి వచ్చేస్తుంటాయి. ఈ చెరువులను పట్టుకునేందుకు కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ రావడం, సేమ్ టైంలో ఇక్కడ ఉన్నటువంటి చెరువు మత్తడి అందాలను కూడా వీక్షించేందుకు భారీ సంఖ్యలో ఇక్కడికి జనం వస్తుంటారు. మార్నింగ్ సమయంలో కావచ్చు, ఈవినింగ్ సమయంలో కూడా చాలా మంది వస్తుంటారు. ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పింది, చెరువుల దగ్గర కావచ్చు, ప్రమాదకరం ఉన్నటువంటి ప్లేసెస్ అన్నిటి దగ్గర కూడా పోలీస్, ఇటు ఇరిగేషన్, అదేవిధంగా ఇతర శాఖలు కూడా పహారా కాయాలి, ఎప్పటికప్పుడు పరిస్థితిని అంచనా వేయాలనేది ఆదేశాల నేపథ్యంలో ప్రస్తుతం చూడొచ్చు. హన్మకొండకు సంబంధించినటువంటి పోలీసులంతా కూడా ఇక్కడే ఉన్నారు. ఈ ప్రాంతం అంతా కూడా చూస్తే చెరువులలో చేపలు పట్టుకోవడానికి వచ్చే వాళ్ళ సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ వాళ్ళంతా కూడా ఇక్కడ దిగితే ప్రమాదకరంగా ఉంటుంది. సేమ్ టైంలో ఈ చెరువుకు సంబంధించినటువంటి వాటర్ దిగువకు వెళ్తే ఇటు కాపువాడ కావచ్చు, కాకతీయ కాలనీ కావచ్చు, అట్లా దిగువకు అనేక కాలనీలు ఉంటాయి. ఆ కాలనీలు కూడా ముంపుకు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కింద కాలనీస్ ఏదైతే ముంపుకు గురవుతే ప్రమాదం ఉందో ఆ కాలనీలను అలాట్ చేశారు. సేమ్ టైంలో చెరువులలో ఉన్నటువంటి చేపలు పట్టుకోవడానికి కూడా వస్తుంటారు. మనం ఈ వాటర్ కింద నుంచి కనుక చూస్తే పైన చాలా మంది జనం కనిపిస్తున్నారు. పోలీసులకు సంబంధించినటువంటి ఇక్కడ రక్షణ లేకపోతే మాత్రం ఇదంతా జనం చేపలు పట్టే వాళ్ళతోటే నిండిపోయి ఉంటుంది. ఇక్కడ వస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీస్ శాఖ కూడా అప్రమత్తమైంది. ఇక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. సేమ్ టైంలో ఇక్కడ ఉన్నటువంటి ఎవరు రాకుండా, ఎవరు దిగువకు రాకుండా కూడా పహారా కాస్తున్నారు. ప్రస్తుతం మనతోటి హన్మకొండ సిఐ శివకుమార్, ఆయనతో కూడా మాట్లాడదాం. చెప్పండి, అంటే భద్రకాళి చెరువు చూస్తే చాలా ఫ్లో ఎక్కువగా కనిపిస్తుంది, దిగువకు వెళ్ళి వాటర్ కూడా ఫ్లో చాలా ఎక్కువగా వెళ్తున్నది. చాలా కాలనీలకు కూడా అలర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మీరు ఇక్కడ ప్రొడక్షన్ ఏమేం చేస్తున్నారు?
అవునండి, గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలు, అదేవిధంగా మిగతా ఇంకా నలభై నలభై ఎనిమిది గంటలు కూడా అతి భారీ వర్షాలు, క్లౌడ్ బరెస్ట్ ఉందని చెప్పి హెచ్చరించిన నేపథ్యంలో మా వరంగల్ కమిషనర్ సిపి సార్ ఆదేశాల మేరకు మేము గత రాత్రి నుంచి ఇక్కడ మేము పికెట్ ఏర్పడడం జరిగింది. పైనుంచి వస్తున్న వరదల కారణంగా ఇక్కడ భద్రకాళి చెరువు నుంచి మత్తడితోటి ఈ కింది లోతట్టు ప్రాంతాలకి ఈ వాటర్ అనేది ఆ కాలనీలకు వెళ్ళే అవకాశం ఉన్నది. ఇంకా ఈ రెండు రోజులు ఇంకా భారీ భారీ వర్షాలు పడితే మాత్రం ఈ కాలనీస్లకు మేము మెయిన్గా ఇక్కడ ఎఫెక్ట్ అయ్యేది Kakatiya colony phase one, phase two మరియు కాపువాడ మరియు లోటస్ కాలనీ ఈ ఏరియాలో మనం ప్రజలందరినీ అలర్ట్ చేయడం జరిగింది. నిత్యం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడ మా సిపి సార్ ఆదేశాల మేరకు ఇక్కడ పికెట్ ఏర్పాటు చేసి మెయిన్గా మత్స్యకారులు ఎవరైతే ప్రజలు, స్థానిక ప్రజలు ఈ ఈ వాటర్ దిగకు దిగ దిగి చేపలు పట్టకుండా మేము వాళ్ళకి హెచ్చరిస్తున్నాం. వాళ్ళ లోపల దిగకుండా కూడా మేము ప్రికాషన్ తీసుకుంటున్నాం.
అంటే సాధారణంగా ఇక్కడికి చెరువు దగ్గరికి ఈవినింగ్ పూట అయితే ఫ్యామిలీస్ తోటి కూడా వస్తుంటారు. ఇక్కడ ఇప్పుడు మళ్ళీ మత్తడి పడుతుంది, ఫ్లో ఎక్కువగా ఉంది. సేమ్ టైంలో పిల్లలు ఎక్కువగా చేపలు పట్టడానికి వస్తుంటారు. అట్లాంటి వాళ్ళకు మీరు ఎట్లాంటి సూచనలు చేస్తారు? తర్వాత ఈ మీ పికెటింగ్ ఎప్పటి వరకు కంటిన్యూ అవుతుంది?
అవును, స్కూల్కి సెలవులు ఇవ్వడం జరిగింది. సో దాంతో విధంగా పిల్లలతో పాటు వాళ్ళు రావడం జరుగుతుంది అంచనా వేసినాం. సో ముందుగానే మేము అన్ని సోషల్ మీడియాలో కూడా మేము అందరికీ అలర్ట్ చేయడం జరిగింది. అవసరం ఉంటే తప్పించి బయటికి రావద్దని చెప్పి మేము హెచ్చరించడం జరిగింది. ఇక్కడ కూడా మేము మా సిబ్బంది కూడా ఇక్కడ ఎప్పటికీ ఇక్కడ పికెట్ ఉంటుంది. వాళ్ళందరినీ ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ వాళ్ళందరినీ పంపించడం జరుగుతుంది. మేము ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ జరగకుండా జరగొద్దని చెప్పి మా సిపి సార్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగానే మేము అన్నిటికీ సిద్ధం ఉన్నాం. ఎటువంటి అత్యవసర పరిస్థితికైనా మేము ఉండి ప్రజలను కాపాడడానికి సంసిద్ధంగా ఉన్నాం.
సో మీరు చెప్పినట్టుగా ఒక నాలుగైదు కాలనీలు ఈ దిగువ ప్రాంతంలోనే ఉన్నాయి. ఆ కాలనీ ప్రజలకు కూడా మీ వైపు నుంచి ఎలాంటి సూచనలు చేస్తారు? తర్వాత జీడబ్ల్యూఎంసీ కావచ్చు, మిగతా అధిక అన్ని శాఖల సమన్వయంతో ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు?
అవును, జీడబ్ల్యూఎంసీ కానీ రెవెన్యూ కానీ ఇతర ఎన్డీఆర్ఎఫ్ వాటితోటి కూడా మేము అందరూ మాకు సిబ్బంది ఇవ్వడం జరిగింది. ఇతర మనకి ఏదైతే ఇప్పుడు కాకతీయ కాలనీ ఫేజ్ టూ, కాపువాడ, ఇది లోటస్ కాలనీ, అక్కడ ఉన్న అందరి ప్రజలకి మేము ఇవ్వడం జరిగింది. అవసరమైతే షెల్టర్ మేము షెల్టర్ కూడా మేము ఏర్పాటు చేసినాం. అవసరమైతే వాళ్ళందరినీ ఇంకా భారీ వర్షాలు ఉంటే మాత్రం వాళ్ళ అందరినీ అక్కడికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది.
సో ఇదే తరహాలో వరంగల్ ఉమ్మడి జిల్లాలో అనేక చెరువులు, వాగులు కూడా పొంగి పొర్లుతున్నాయి. ప్రధానంగా చూస్తే భూపాలపల్లికి సంబంధించినటువంటి దగ్గర కూడా పాకాల కావచ్చు, మున్నేరు వాగు ప్రవాహం కూడా చాలా ఎక్కువగా ఉంది. అక్కడ కూడా పోలీసులకు సంబంధించినటువంటి పెగడింగ్ ఏర్పాటు చేశారు. ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళటం కానీ లేదా నీళ్ళల్లో సరదాగా దిగడానికి చాలా మంది వస్తుంటారు. అలాంటి వాళ్ళు ఎవరు దిగొద్దని కూడా హెచ్చరికలు జారీ చేశారు. సేమ్ టైంలో రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి నుంచి కూడా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా జిల్లా కలెక్టర్లతోటి ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించారు. నిన్న వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎక్కడైతే భారీ వర్షాలున్న నేపథ్యంలో రెడ్ అలర్ట్ వెదర్ రిపోర్ట్ ఆధారంగా దాన్ని ఇచ్చే సూచనల ఆధారంగా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలి. ప్రధానంగా చెరువులు కావచ్చు, కుంటలు ఎక్కడైతే కట్టలు బలహీనంగా ఉన్నాయో, ఎక్కడైతే బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారో అలాంటి వాటిని గుర్తించాలి. అక్కడ తక్షణం చేయాల్సినటువంటి పనుల మీద దృష్టి పెట్టాలి. సేమ్ టైంలో రూరల్ ప్రాంతంలో ఎక్కువగా భూపాలపల్లికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ములుగు, మహబూబాద్ ఈ మూడు జిల్లాలలో చాలా చోట్ల వాగులు వంగలు పొంగి పొర్లుతున్నాయి. చాలా గ్రామాలకు కనెక్టివిటీ తెగిపోతున్నది. కాబట్టి అలాంటి దగ్గర ఉన్నటువంటి సహాయ సహకారాలు అందించడం కావచ్చు, ప్రధానంగా మెడికల్కి సంబంధించినటువంటి ఇష్యూస్ వచ్చినా వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తంగా ఉండాలి. మారుమూల గ్రామాలకు కూడా వెళ్ళి వాళ్ళకు కావాల్సినటువంటి వైద్య సదుపాయాలు అందించే విధంగా కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రభుత్వం ఆదేశించింది. ఆ వైపుగానే జిల్లా కలెక్టర్లంతా కూడా ప్రస్తుతం అందరూ కూడా ఫీల్డ్ విజిట్ చేస్తున్నారు. ఎక్కడికక్కడ చెరువులు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళాలి, తర్వాత ఏ ఏ ప్రాంతాల్లో ముంపు ప్రదేశాలు ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి అలర్ట్ చేయాలి, అక్కడ కింద స్థాయి సిబ్బంది ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి, అలాంటి వాటన్నిటి మీద సూచనలు చేయడానికి నేరుగా కలెక్టర్లే, ఆరు జిల్లాల కలెక్టర్లంతా కూడా ప్రస్తుతం ఫీల్డ్ మీదనే ఉన్నారు. అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు, సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగద్దు, ఆస్తి నష్టం జరిగినప్పుడు కూడా ప్రాణ నష్టం జరగద్దు. వరద నేపథ్యంలో పూర్తి స్థాయిలో జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు సూచనలు చేస్తున్నది. ప్రధానంగా వరంగల్ నగరానికి సంబంధించి గ్రేటర్ వరంగల్ పరిధిలో నిన్న నలభై కాలనీలు మునిగాయి. మళ్ళీ ఈరోజు రెడ్ అలర్ట్ ఉంది. ఇటు వరంగల్ కావచ్చు, హన్మకొండకు సంబంధించి భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందనేది అంచనా వేస్తున్నారు. నిన్న జరిగినటువంటి సంఘటనల నేపథ్యంలో చాలా డ్రైనేజీలు పొంగి పొర్లడం, తర్వాత ప్రధాన రహదారులు నీట మునగడం, ఇలాంటి సంఘటనల నేపథ్యంలో వాటన్నిటి కూడా వరద ఎంత వచ్చినా క్లియర్గా కిందకు వెళ్ళే విధంగా కూడా తీసుకోవాల్సినటువంటి పనుల మీద జీడబ్ల్యూఎంసీ అధికారులు కూడా దృష్టి సారించారు. ఆ వైపు వర్క్స్ కూడా చేస్తున్నారు. డిఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, ఇతర ఫైర్కి సంబంధించిన డిపార్ట్మెంటు, పోలీసు, ఇట్లా అన్ని శాఖలు అలర్ట్ అయ్యి మాత్రం ఎప్పటికప్పుడు పరిస్థితిని అంచనా వేస్తున్నారు. స్కూల్స్ కూడా హాలిడేస్ ఇచ్చారు. సెలవులో ఉన్నటువంటి సిబ్బంది అధికారులను కూడా విధుల్లోకి రావాలన్నారు. లీవులన్నీ కూడా క్యాన్సిల్ చేశారు. ప్రస్తుతం అయితే చెరువుల దగ్గర మత్తడి పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. భద్రకాళి చెరువుకు సంబంధించి మనం ప్రధానంగా భద్రకాళి చెరువుకు సంబంధించి దిగువన దాదాపు ఏడెనిమిది కాలనీలు ఉంటాయి. ఇవన్నీ కూడా వాటర్ ఫ్లో ఎక్కువైనప్పుడు ఆ కాలనీలకు ముంపు అవకాశం ఉంటుంది కాబట్టి ఆ కాలనీల దగ్గర కూడా జాగ్రత్త తీసుకున్నారు. ఈ వాటరు వచ్చే వాటర్ అంతా కూడా, ఎందుకంటే చెరువు పూడికతీత పనులు ఉన్నాయి కాబట్టి వచ్చిన వాటర్ వచ్చినట్టుగానే దిగువకు వదిలిపెట్టాల్సి ఉంటుంది, వదిలిపెడుతున్నారు కాబట్టి కింద ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా వచ్చిన వాటర్ కిందకి వెళ్ళే విధంగా ఫ్లో సరిగా జరిగే విధంగా కూడా అన్ని రకాల చర్యలు తీసుకున్నారని చెప్పొచ్చు స్రవంతి. ప్రస్తుతం అయితే వరంగల్లో మాత్రం అధికార యంత్రాంగం అంతా అలర్ట్లో ఉంది. భారీ వర్షాలు వచ్చే రెండు రోజులు అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందన్న వెదర్ రిపోర్ట్ ఆధారంగా వాళ్ళకు సంబంధించినటువంటి అన్ని రకాలుగా సమాయత్తమయ్యారని చెప్పుకోవచ్చు స్రవంతి.